దయచేసి అందరు కూర్చోండి. మన గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి సార్ వచ్చారు. కొద్దిగా దయచేసి ఎమ్మెల్సీ గారు కూర్చోండి. అందరు దయచేసి అందరు కూర్చోండి. ఒక 5 నిమిషాలు కూర్చోండి, ఎవరు మాట్లాడదు, అందరు కూర్చోండి ప్లీజ్. కౌంటర్లు అందరికి కిందికి రండి, కౌంటర్లు కిందికి రండి అందరూ. కొంచెం ఆపండి, అందరు కూర్చోండి, అందరూ కూర్చోండి. దయచేసి ఎవరు మాట్లాడదండి, కుర్చీలో ఉన్న కూర్చోండి, అక్కడ కూర్చోండి, ముందు కూర్చోండి.
సంవత్సర కాలం గడుస్తుందబ్బా. మళ్ళీ ఈ సంవత్సర కాలంలో ఏదైతుందో గత ప్రభుత్వంలో అమలు చేయబడ్డటువంటి కార్యక్రమాలకు తోడు అదనంగా ఏదైతున్నదో మీకందరు తెలుసు తల్లి. మన మహిళలు ఆడబిడ్డలు ఉన్నారు కదా, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేస్తూ దానిలో మా తల్లులు ఆడబిడ్డలు ప్రధానం బిడ్డ. ఇలా ఏదన్నా కానీ రేషన్ తెచ్చుకోవాలన్నా మీరే పోతారు, దవాఖానా పోదామన్నా మీరే పోతారు, బజారు పోదామన్నా మీరే పోతారు. ఎవరికి కుటుంబంలో ఏ సమస్య వచ్చినా ముందు పోయేది ఆ కుటుంబ మహిళ ఆడబిడ్డ తల్లి. కాబట్టి ప్రభుత్వం ఏం ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ అంటే, ఆడబిడ్డలు ప్రయాణం చేస్తే ఆర్టీసీ బస్సులో ఏ విధమైనటువంటి టికెట్ లేకుండా, ఆర్థిక భారం లేకుండా ఉచితంగా రవాణా సౌకర్యం కల్పించాలని నిర్ణయం చేసిందమ్మా. నిజమాబద్ధం తల్లి? ఇప్పుడు ఈ ఏడాది కాలంకి వెళ్ళి ఎవరైనా ఆర్టీసీ బస్సులో పోతే టికెట్ తీసుకుంటుండ్రా? ఇక మనకు ఓపిక తక్కువ, నువ్వు బస్సులో పోక ఆటోలో పోతే నీ జిమ్మదారు కాదు. కానీ బస్సులో పోతే మాత్రమే టికెట్ లేకుండా మాఫీ పెట్టింది. ఇది గతంలో ఉండే ఈ మాఫీ ముచ్చట లేకుండా కదా. కాంగ్రెస్ వచ్చినాక ఏదైతున్నదో ఇలా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఉచితంగా అమలు చేయాలని చెప్పి తలంచింది తల్లి. అది అమలవుతున్నది. కూర్చొని అవ్వబోతున్నది. ఈయన మా రవి రైతు కూలీలు కూడా ఏ విధంగా రైతులకు లాభం చేస్తారో రైతు కూలీలకు కూడా భూమి లేని నిరుపేదలు ఎంతున్నా కానీ సంవత్సరాన్ని 12,000 అంటే 6 నెలలకు 6,000 రూపాయలు ఇచ్చేటట్టు అమలు చేస్తుందమ్మా.
ఇప్పుడు నేను చెప్తున్నా, నేను 20 రోజులు పనికి పోతే చాలు రవి చెప్తున్నాను. 20 రోజులు పనికి పోయినటువంటి ఒక వ్యవసాయ కూలీ ఎవరైనా కానీ కాక వాళ్ళకి ఏదైతుందో సంవత్సరానికి 12,000 ఇచ్చేటట్టు ఇది దేశం లెక్క లేదవ్వా. కేవలం మన తెలంగాణ రాష్ట్రం అమలు చేస్తున్నావా అని చెప్పి అంటున్నాను. ఈ రెండు రేపు అమలవుతున్నాయి. 26 జనవరి రైతు భరోసా ఎకరా 6,000, వ్యవసాయ కూలీలు ఏదైతుందో భూమి లేని వాళ్ళకు సంవత్సరానికి 12,000, ఇది కూడా అమలు చేస్తామని చెప్పండి. ఇంకోటి చెప్తున్నా, మూడోది రేషన్ కార్డు బిడ్డ, అందరికీ అనుమానం రేషన్ కార్డు. నేను దవాఖాన పోతా, ఆరోగ్యశ్రీ కావాలి, ఆరోగ్యశ్రీ కావాలి, రేషన్ కార్డు కావాలి. ప్రభుత్వం అమలు చేయదలపెట్టే సంక్షేమ కార్యక్రమం ఏదైనా కానీ రేషన్ కార్డు ప్రధానం అబ్బా. పోయే సర్కార్ ఉందనుకున్నారో ఏందో కానీ 10 ఏళ్ళు ఒక రేషన్ కార్డు ఇయ్యలేదబ్బా, 10 ఏళ్ళు. నేను ఇప్పుడు లక్ష్మీదేవిపల్లి కాదు, జగిత్యాల వర్గంలో కలిగి ఉండి గ్రామ 1,50,000 రూపాయల కంటే ఆదాయ పరిమితి తక్కువ ఉన్న వాళ్ళు ఎవరన్నా కానీ అబ్బా, వాళ్ళకందరికీ ఏదైతుందో రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత నాది తల్లి, నాది అంటాడు. కొంతమంది పేరు వచ్చింది, పేరు రాలేదు, పేరు రాకుండా రంది లేదబ్బా, పేరు వచ్చినా రాకున్నా రాని వాళ్ళు దరఖాస్తు పెట్టుకోండి, అందరికి రేషన్ కార్డు ఇప్పించే జిమ్మదారు ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది, నేను బాధ్యత తీసుకుంటాను. ఈ మూడింటి చిక్కులు లేవు. రైతు భరోసాకు చిక్కు లేదు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు చిక్కు లేదు, రేషన్ కార్డు చిక్కు లేదు. ఈ సమస్యల ఇండ్లది ఉన్నది తల్లి, ఇండ్లది ఉన్నది. ఇది అసలు కథ. ఇది ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. పోయే 10 ఏళ్ళకి ఎక్కడ ఇల్లు ఎవరైనా డబుల్ బెడ్రూమ్ కథ చెప్పింది తప్పేదైతుందో ఆ ఒక్క ఇల్లు కట్టియలేదమ్మా. కానీ వాళ్ళ కాంగ్రెస్ అట్లా కాదు తల్లి, ఈ సంవత్సరం 3500 మందికి ఇల్లు కట్టిస్తా అంటున్నారు. 3500 మందికి అంటే 3500 మంది ఎవరికి ఇవ్వాలి? అందరూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఊళ్ళో ఇల్లు కట్టాలంటే ఓ 200 మంది వెళ్తారమ్మా. 200 మంది ఒడిಗೆ ఇల్లు కట్టచ్చా అని అందాజు చెప్పేది. నాకు నేను మాట్లాడతాను. నేను మరి ఇంకా కూడా ఇవాళ చివరి దినం చెప్పంటున్నాను నేను. ఇవాళ గ్రామ సభలన్నీ ముగుస్తున్నాయి. మీరు రేపు 26కి వెళ్ళి పంపిణీ లోపల ఏదైతున్నదో ఈ రైతు భరోసా కానీ ఆత్మీయ భరోసా కానీ, కొద్ది ఆత్మీయ భరోసాలో కూడా ఇబ్బంది ఉన్నట్టు తెలిసి వస్తుందా. అస్సలుగా భూమి లేని వాళ్ళకు తప్పనిసరి ఇవ్వాలి. మెయిన్ అది గమనించండి అంటున్నాను. అది గమనించండి అంటున్నాను. అదేమేమిది, కొంచెం భూమి లేని పేర్లు వస్తున్నాయి, భూమి లేని పేరు వస్తలేదు.
అది వెరిఫై చేయండి అంటున్నాను. రేషన్ కార్డులకు ఏదైతుందో ఇబ్బంది లేదు, దాని సీలింగ్ లేదు, లిమిట్ లేదు, ఎంతమంది అయినా రేషన్ కార్డు ఇవ్వచ్చు.
Except a government employee.
ఆ గవర్నమెంట్ ఎంప్లాయ్ పేరు అయితే నువ్వే జిమ్మదారు. కొన్ని గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇస్తున్నారు, ఇచ్చినట్టు మీ నౌకర్లు పోతాయి. ఆడు సంబరం మంచిగానే ఉంటాడు, కానీ ఎవరికైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ప్రతిపాదించినట్టయితే అవి మీ మెడ చూసుకుంటా చెప్పండి. వెరిఫై నువ్వు రావాలి, వెరిఫై చేయాలి, మళ్ళీ మళ్ళీ చెప్పంటున్నాను నేను. ఇక ఇండ్ల మంజూరికి సంబంధించి కొంచెం సమస్య ఇబ్బందికరంగా ఉంటది, కొంచెం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడి అత్యంత నిరుపేద వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చేటట్టు ఏదైతే ఉందో మీరు దళితులకు ప్రాధాన్యత ఇవ్వండి, ఎస్సీ ఎస్టీలకు, దళితులకు, గిరిజనులకు ప్రాధాన్యత ఇవ్వండి, వితంతులకు ప్రాధాన్యత ఇవ్వండి, పారిశుద్ధ కార్మికులకు ప్రాధాన్యత ఇవ్వండి, ఒంటరి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వండి, ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వండి.